ఎంతకిస్తావంటే మాట్లాడవేటయా?
500 ఇచ్చుకోండి.
500? ఇంకో మాట చెప్పు.
అలాగైతే 1000 ఇచ్చుకోండి.
ఇంకో మాట చెప్పమంటే తగ్గించమని, ఎక్కించమని కాదు.
ఆ విగ్రహం విలువ అట్లాంటిది మరి.
అయితే తగ్గనంటావు?
అంతే కదండి.
అయితే నేనే తగ్గుతాలే, నాకొద్దు.
ఎల్లవో ఈ విగ్రహాన్ని నీకు కాకపోతే ఇంకోటికి అమ్ముతాను.
ఎలాగోలా మా మామింట్లో దూరాలని నేను ఇలా రంగేసుకుని బొమ్మనైపోతే నువ్వు అలా బేరమాడతావేంట్రా? ఎల్లు ఆయన ఎంతకని దానికి ఇచ్చాయి. ఏమండో ఆగండి, ఎల్లరా.
ఆగండి, 400 ఇచ్చి విగ్రహం పట్టుకెళ్ళండి బాబు. 400 ఇచ్చి పట్టుకెళ్ళండి బాబు.
ఇంకో మాట చెప్పమంటావా?
చెప్పండి.
200 ఇస్తాను.
సరే ఇయ్యండి.
దిడిది శిల్పం ఎక్కడికి వచ్చేసింది?
నేనే తీసుకొచ్చా బాబు.
ఎడిది శిల్పం మెత్తగా ఉందడయా.
పాతకాలం నాటి శిల్పం కదండి, కొద్దిగా మెత్తబడింది.
పెదాలు కలపకుండా మాట్లాడుతున్నావేటి?
పెదాలు కదల్చకుండా మాట్లాడించే సాధనం చేశారే గానీ ముందు డబ్బులు ఇచ్చి శిల్పం పట్టుకెళ్ళవా.
భలే సాధం చేసేవయ్యా మొత్తానికి. ఎంత పోయి నలుగురు మనుషులు మాట్లాడు.
అలాగేనండి.